వైసీపీ హయాంలో కమిషన్లకు కక్కుర్తిపడి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆరోపించారు. లడ్డూ నాణ్యత బాగాలేదని విషయం జూలైలోనే గుర్తించి అధికారులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా హిందువుల ఆగ్రహాన్ని తట్టుకోవడం ఎలాగో తెలియక వైసీపీ కొత్త నాటకాలకు తెరతీశాయని మండిపడ్డారు.
నాటకాన్ని మొదలుపెట్టారు. అసలు హిందూ మతం పట్ల, విశ్వాసాల పట్ల, తిరుపతి తిరుపతి తిరుమత తిరుపతి తిరుమల దేవస్థానం పట్ల ఏ విధమైన గౌరవము లేని వ్యక్తి, సాంప్రదాయాల సంస్కృతి పట్ల ఏ విధమైన విశ్వాసం లేని వ్యక్తి ఈరోజు తన మీద ఈ లడ్డు కల్తీ వ్యవహారంలో ఒక కొత్త నాటకాన్ని మొదలుపెట్టు మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సతీ సమేతంగా తిరుపతి తిరుమల దేవస్థానానికి ఏ రోజైనా వెళ్ళారా? మన సాంప్రదాయంగా బ్రహ్మోత్సవాలకి దంపతులు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇస్తారు. ఆ విధంగా ఏ రోజైనా తన సతీమణిని తీసుకెళ్ళి పట్టు వస్త్రాలు ఏ రోజైనా ఆయన సమర్పించుకున్నారా? ఆయన వేరే మతాన్ని విశ్వసిస్తారు కాబట్టి తిరుమలకి వెళ్ళినప్పుడు ఏ రోజైనా నేను హిందూ మతాన్ని గౌరవిస్తాను అనే డిక్లరేషన్ ఏ నోటైనా ఇచ్చారా? మీరందరూ చూస్తుంటారు, అబ్దుల్ కలాం గారు కానీ వేరే వాళ్ళు ఏ అన్యమతస్కులు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా అట్లా డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకుంటారు. ఈయన ఏ రోజైనా ఈ డిక్లరేషన్ ఇచ్చారా? పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూను అపవిత్రం చేసి దానివల్ల వస్తున్న నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి కొత్త కొత్త నాటకాలు మొదలుపెట్టారు. లడ్డూను తయారు చేసే నెయ్యిలో కల్తీ జరిగింది, అది వాస్తవం. దీనివల్ల ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. కేవలం కమిషన్లు కక్కుర్తిపడి ఈ యొక్క ఇలాంటి దురాగతనానికి ఈ ఐదు సంవత్సరాలు వీరు పాటుపడ్డారు. మేము కూడా జూలై పద్నాలుగవ తేదీ మేము దర్శనం చేసుకొని వెళ్తే ఆ రోజు మేము ఆ రోజు మీడియాతో మాట్లాడడం జరిగింది. అది మీడియా సంస్థలు కూడా ప్రసారం చేసినాయి. ఆ రోజు మేము మాట్లాడడం జరిగింది.
వీటన్నింటినీ మారుస్తారని కోరుకుంటున్నాను.
లడ్డు నాణ్యత పెంచడానికి ఇది.
ఆ రోజు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం అయిపోయిన.